Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే చిరంజీవిపై అల్లు అర్జున్ తిరుగుబాటు అని చెప్పేసి ఈరోజు అనాలిసిస్ మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ టైటిల్ పెడతాం కనుక ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో కూడా ఇవాళ మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. రీసెంట్గా చూసినట్లయితే అల్లు అర్జున్ తన అభిమాన సంఘాలను ఏర్పాటు చేసుకున్నారు. ఆయన మొత్తం నిజానికైతే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంటుంది. ఏంటంటే చాలా ఎప్పుడు ఎలాగ బిహేవ్ చేయాలో అలా బిహేవ్ చేయని వాడే అల్లు అర్జున్. ఎందుకంటే గతంలో కూడా ఆయన మాట్లాడారు, చాలా స్పీచ్ల్లో కూడా ఫ్యాన్స్ కోసమే నేను హీరో అయ్యాను అంటూ కూడా మాట్లాడారు. నిజానికి హీరో అయిన తర్వాత ఫ్యాన్స్ ఏర్పడతారు, కానీ అల్లు అర్జున్ మాత్రం ఫ్యాన్స్ కోసమే హీరో అయ్యాడు. అందుకే అలాంటి ఫ్యాన్స్ యాక్చువల్గా అయితే ఏ హీరోకైనా సరే హీరో అయిన తర్వాత కొంత ఎస్టాబ్లిష్మెంట్ వచ్చిన తర్వాత తనకంటూ ఒక వ్యక్తిగత గుర్తింపు వాళ్ళు తెచ్చుకున్న తర్వాత అభిమానులు ఏర్పడతారు. ఆ అభిమానులే హ్యూజ్ సంఖ్యలో ఉన్నప్పుడు వాళ్ళు ఒక అభిమాన సంఘాల రూపంలో ఏరియాని బట్టో ఆ ఇష్యూని బట్టో వాళ్ళు అభిమాన సంఘాలను ఏర్పాటు చేసుకుంటారు. ఆ హీరో కోసం వాళ్ళు పరితపిస్తారు. వాళ్ళ బర్త్డేలు వచ్చినా ఇంకోటి వచ్చినా వాళ్ళ అకేషన్స్ ఏదైనా వచ్చినా వాళ్ళే సంబరాలు చేస్తుంటారు. సినిమాలు రిలీజ్ అయితే వాళ్ళే థియేటర్ల దగ్గర సందడి చేస్తూ ఉంటారు. అట్లా మనం చూసాం ఎన్టీఆర్, ఏఎన్ఆర్ దగ్గర నుంచి ఇప్పుడు చిరంజీవి, బాలకృష్ణ, ఇప్పుడు కొత్త తరం హీరోల వరకు చాలామందికి అభిమాన సంఘాలు ఉన్నాయి. అప్పట్లో ఎక్కువగా ఉండేవి అభిమాన సంఘాలు, కానీ చాలా వాళ్ళు సోషల్ సర్వీస్లో కూడా ఈ అభిమాన సంఘాలు ముందుండేవాళ్ళు. అంటే యాక్చువల్గా హీరో ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ హీరో కోసం ఆ అభిమాన సంఘాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇవాళ రోజున వచ్చేటప్పటికే అవి కొంచెం ఏదైతే కులం రంగు కూడా పులుముకున్నాయి, అది వేరే విషయం. కులాల వారీగా కూడా హీరోల్ని విడదీసిన పరిస్థితి. హీరోలంతా ఒకే రకంగా ఉంటారు, అన్ని ఫంక్షన్స్లో కలుస్తూ ఉంటారు, అంతా పర్సనల్గా కూడా వ్యక్తిగతంగా మంచి రిలేషన్స్లో ఉంటారు. కానీ అటు ఈరోజు రాజకీయాల్లో ఉన్న కులపిచ్చి అనేది ఇండస్ట్రీలో కూడా పాకింది. సో హీరోలకు కూడా కులాలకు అతీతంగా అభిమాన సంఘాలు అయితే కొంత ఉన్నాయి. సో దాన్ని మనం పక్కన పెడితే ఈరోజు అల్లు అర్జున్ నిజంగానే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఎక్కాల్సినంత పనిచేశారు. మొన్న ఏం చేశారు అంటే ఆయన తన అభిమాన సంఘాల్లో కొంతమంది అక్కడక్కడ అభిమానులు ఉన్నారు ఆయనకి. వాళ్ళలో కొంతమంది ఐడెంటిఫై చేసే వాళ్ళందరినీ కూడా పిలిపించుకుని ఆయన వాళ్ళందరినీ కూడా ఒక అభిమాన సంఘంగా ఏర్పాటు చేయడం జరిగింది. చేయటమే కాదు, వాళ్ళకి డిజిగ్నేషన్స్ కూడా ఇచ్చారు. అధ్యక్షుడి దగ్గర నుంచి కార్యదర్శి దాకా వాళ్ళకి డిజిగ్నేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది చాలా సీరియస్గా టాలీవుడ్లో ఒక చర్చనీయాంశమైన అంశంగా మారింది. ఇప్పుడు అల్లు అర్జున్కి అభిమాన సంఘాన్ని ఏర్పాటు చేసుకోవాలి, దగ్గరికి పిలిచి మరీ వాళ్ళని కూర్చోబెట్టుకుని తనంతట తానే అభిమాన సంఘాలని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏంటి అన్న చర్చ అయితే జరుగుతూ వస్తుంది. నిజంగా అల్లు అర్జున్ ఏదైతే డిఫరెంట్గా ఆలోచించే విధానం ఏదైతే డిఫరెంట్గా ఆలోచిస్తారని మనం అనుకుంటాం, కానీ తలతిక్కగా ఆలోచించే విధానం ఏదైతే ఉందో అది అటు అల్లు అరవింద్ని కూడా ఇబ్బంది పెడతా ఉంది. ఈరోజు అల్లు అర్జున్ తన సొంతగా తాను ఏర్పాటు చేసుకున్న అభిమాన సంఘాన్ని చూసిన తర్వాత పక్కనే ఉన్న హీరోలు కొంతమంది నవ్వుకుంటా ఉన్నారు. అంతేకాదు ఇండస్ట్రీలో కూడా చాలా సీరియస్ చర్చ జరుగుతోంది దీని మీద. ఇక్కడే చిరంజీవి మీద తిరుగుబాటుకైనా ఈ అభిమాన సంఘం అన్న చర్చ కూడా తెర మీదకి వస్తూ ఉంది. అయితే ఇక్కడే అల్లు అర్జున్ ఏది చేసినా ఇక్కడ ఎప్పుడూ కూడా అటు మెగా ఫ్యామిలీకో అటు పవన్ కళ్యాణ్కో ఇటు చిరంజీవికో వ్యతిరేక ధోరణిలోనే వెళ్తూ ఉంది. ఎందుకు అల్లు అర్జున్ తన మూలాలను మర్చిపోతున్నారు అనేది చాలామంది వైపు నుంచి వస్తున్న ప్రశ్న అనమాట. ఇక్కడే మరి అల్లు అరవింద్ లాంటి ఒక వ్యక్తి కూడా తన కొడుక్కి ఎందుకు అంత సీనియర్ ఆయన ప్రొడ్యూసరు, అంత సీనియర్ వ్యక్తి కూడా ఈరోజు తన కొడుక్కి ఎందుకు సర్ది చెప్పలేకపోతా ఉన్నారు ఇలాంటి విషయంలో అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అసలు అల్లు అర్జున్ ఇలాంటి అభిమాన సంఘాన్ని ఏర్పాటు చేసి తన వ్యక్తిత్వాన్ని తానే తగ్గించుకునే ప్రయత్నం చేశారా అనేది అయితే ఇంకో చర్చ. ఇక్కడ మనం చూసినట్లయితే అల్లు అర్జున్ ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి ఈగో ఇష్యూస్ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మెగాస్టార్ చిరంజీవికి మెగాస్టార్ అనే ట్యాగ్ ఏ ఒక్క రాత్రిలోనే రాలేదు. పునాది రాళ్ళు లాంటి సినిమాతోని తన కెరీర్కి పునాది వేసుకున్నారు ఆయన. స్టార్టింగ్లో ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి విలన్ దాకా, విలన్ రోల్స్ దాకా చేశారు. తను తాను ప్రతి విషయంలో కూడా ఆయన ఎవల్యూట్ చేసుకుంటూ వచ్చారు. కెరీర్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు తను అవమానిస్తే ఆ అవమానాలని తన మెట్లుగా మలుచుకున్నారు ఆయన. అటు ఒకవైపు చూస్తే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి ఒక స్టాల్వార్డ్స్ లాంటి నేతలు ఇండస్ట్రీని ఏళ్తా ఉన్నారు, స్టాల్వార్డ్ లాంటి లీడర్స్, హీరోస్. అలాంటి సమయంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి వచ్చి తనకంటూ కూడా ఒక వ్యక్తిగత ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నారు చిరంజీవి. డాన్సుల్లో ఆయన చూపించే ఈజ్ కానీ, ఫైట్లో ఆయన చూపించే ఒక గ్రేజ్ కానీ, ఇవన్నీ కూడా చిరంజీవికి ఒక యాడ్ అన్ ఎలిమెంట్సే. సో సుప్రీం హీరో అనే ఇమేజ్ కూడా ఒక రాత్రిలో రాలేదు. ఆ తర్వాత మెగాస్టార్ అనే ఇమేజ్ ఒక రాత్రిలోనే రాలేదు. అయితే అల్లు రామలింగయ్య లాంటి ఇంటికి అల్లుడైన తర్వాత చిరంజీవి ఇంకా ఎన్హాన్స్ అయ్యారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అప్పటి నుంచి కూడా అల్లు అరవింద్ కానీ చిరంజీవికి మధ్య ఎలాంటి పొరపచ్చాలు కూడా లేవు. ఇద్దరు బావ బావమరుదుల సంబంధం కన్నా వాళ్ళిద్దరి మధ్య క్లోజ్ రిలేషన్, క్లోజ్ బాండింగ్ ఉండేది. చిరంజీవి నటించిన ఎన్నో సినిమాలకు అల్లు అరవింద్ ప్రొడ్యూస్ చేశారు. అల్లు అరవింద్ కూడా తన సినిమాల్లో నటింపజేశారు చిరంజీవి. అలా ఎలాంటి ఈగోస్ లేకుండా వాళ్ళిద్దరూ సైమల్టేనియస్గా తమ కెరీర్లను అయితే కొనసాగిస్తూనే వచ్చారు. ఇక అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే చిరంజీవి ఆ ఏదైతే తన లెగసీ ఏదైతే ఉందో తాను సంపాదించుకున్న లెగసీని తన ఫ్యామిలీకి కూడా ఇచ్చారు. అందుకే ఈరోజు ఒక పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి ఒక రామ్ చరణ్ దాకా, ఏదైతే సాయి ధరమ్ తేజ్ దగ్గర నుంచి వాళ్ళ బ్రదర్ దాకా అందరూ కూడా వీళ్ళంతా, వరుణ్ తేజ్ దాకా వీళ్ళందరూ ఒక మెగా కాంపౌండ్ నుంచి ఈరోజు హీరోలుగా ఎస్టాబ్లిష్ అయ్యారు. వాళ్ళలో ఈరోజు ప్రూవ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఇండస్ట్రీలో నిలబడ్డారు, లైక్ చిరంజీవి లాగా. అయితే ఇక్కడే చిరంజీవి ఆ రోజున allu arjun mega compound hero కాదు అని ఆయన ఎప్పుడు కూడా ఆలోచించాల. తన సినిమాల్లో ఆయనకి ఏదైతే ఒక డ్యాన్స్ రోల్ ఇవ్వడం కానీ నాన్న లాంటి సినిమాల్లో, అదేవిధంగా గంగోత్రి లాంటి సినిమాని రాఘవేంద్రరావుతోని బన్నీని డెబ్యూ మూవీగా ఇంట్రడ్యూస్ చేయించడంలో కానీ చిరంజీవి పాత్ర చాలా కీలకం. అది చాలామందికి తెలిసిన విషయం మెగా ఫ్యామిలీలో, అటు అల్లు ఫ్యామిలీలో. ఇక్కడ చిన్న చిన్న క్లాషెస్ వస్తాయి, సహజమేది. ఎందుకంటే ఇంట్లోనే ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళు అన్న చెల్లెలు ఉంటే వాళ్ళ మధ్య చదువు విషయంలోనూ మిగతా విషయంలోనే క్లాషెస్ వస్తూ ఉంటాయి. అలాంటిది ఇక్కడ అల్లు ఫ్యామిలీ నుంచి అల్లు అర్జున్ కానీ, మెగా ఫ్యామిలీ నుంచి ఏదైతే చరణ్ కానీ ఒకేసారి ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ ఈగోస్ సహజమే. అయితే అదే సమయంలో చిరంజీవి తనకి సినిమాలో వచ్చిన ఆ ఇమేజ్ అయితే ఉందో దాన్ని పార్టీ మీద కూడా పెట్టే ప్రయత్నం చేశారు. అలా వచ్చిందే ప్రజారాజ్యం పార్టీ. పేరులోనే ప్రజలు నింపుకున్న పార్టీ అంటే ఆ రోజు ఒక పెద్ద ఎసెట్ అది. ప్రజారాజ్యం పార్టీ జనంలో ఒక సంచలనం రాష్ట్రంలో కూడా. సో అలాంటి ప్రజారాజ్యం పేరుతో చిరంజీవి వస్తే బ్యాక్ ఎండ్ మొత్తం దానికి అల్లు అరవిందే పనిచేసేవాళ్ళు. ఎన్నిసార్లు అల్లు అరవింద్ మీద విమర్శలు వచ్చినా చిరంజీవి తగలాల్సిన రాళ్ళన్నీ తనకే తగలాలంటూ కూడా ఓపెన్ పాపం స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు ఆయన. అలా ఎక్కడ వాళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలు వచ్చిన సందర్భం కూడా లేదు. అటు రాజకీయ ఈవెన్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు కూడా అల్లు అరవింద్. అయినా సరే ఎక్కడ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రాలేదు. అయితే ప్రజారాజ్యం సమయంలో చిరంజీవి పార్టీ మీద ఫోకస్ పెట్టిన సిచ్యువేషన్లో అప్పుడు అల్లు అరవింద్ తన కొడుకు రామ్ చరణ్కి రావాల్సిన సినిమాలను కొన్ని తన కొడుకు వైపు మళ్లించారు అనేది ఒక చర్చ జరిగింది. కానీ ఎక్కడ అల్లు అరవింద్ అలాంటి చర్యలు కూడా అలాంటి యాక్షన్ మోడ్లోకి వెళ్ళిన సందర్భం కూడా మనం చూడం. మొత్తానికైతే గంగోత్రితో అల్లు అర్జున్ ఎంట్రీ ఇచ్చారు, రాఘవేంద్రరావు డైరెక్ట్ చేశారు. ఇటు పూరి జగన్నాథ్ డైరెక్ట్ చేస్తే చిరుత డెబ్యూ మూవీతో ఏదైతే రామ్ చరణ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఎంట్రీ ఇచ్చినంత మాత్రాన ఈరోజు వాళ్ళిద్దరూ హీరోలు కాలే. వాళ్ళిద్దరూ ఓవర్ నైట్లో వాళ్ళ ఏదైతే చిరంజీవి లాగా స్టార్స్ కాలేదు. సో ఏదైతే ఎన్నో రాత్రులు తమ తండ్రిలాగే ఎంతో కష్టం పట్టింది, దాంట్లో వాళ్ళు ఎవల్యూట్ అయిన తీరు చిరుత దగ్గర నుంచి ఈరోజు RRR movie దాకా, లైక్ ఇప్పుడు వస్తున్న పెద్ది దాకా రామ్ చరణ్ ఎవల్యూట్ అయిన తీరు కానీ, RRR లాంటి మూవీతో ఒక global star image Ram Charan తెచ్చుకున్న విధానం కానీ మనం చూసాం. అదేవిధంగా గంగోత్రిలో అల్లు అర్జున్ చూసిన వాళ్ళు ఇతన్ని హీరోనేనా అనుకున్నారు. అలాంటి అల్లు అర్జున్ ఈరోజు ఎవల్యూషన్, ఎంత అద్భుతమైన ఎవల్యూషన్ ఈరోజు ఒక అలవైకుంఠపురంలో కానీ, ఒక పుష్పతో నేషనల్ అవార్డు కొడతాం కానీ, ఇవన్నీ కూడా అల్లు అర్జున్కి ఒక సపరేట్ ఐడెంటిటీ క్రియేట్ చేశాయి. అలా వాళ్ళిద్దరూ కూడా తమ తాతలో తమ తండ్రులకున్న ఇమేజ్ని పక్కన పెట్టి తమకంటూ ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నారు, ఎదిగారు. అయితే ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలని చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ విషయంలో రామ్ చరణ్ ఎంతోమందికి ఆదర్శం. ఆయన బిహేవ్ చేసే విధానం కానీ, ఎక్కడైనా పొలైట్నెస్ కానీ, రామ్ చరణ్ అందుకే చాలామంది అపార్ట్ ఫ్రమ్ ఫ్యామిలీ చాలామంది లైక్ చేస్తూ ఉంటారు కూడా రామ్ చరణ్. బట్ ఇక్కడ మనం బన్నీ విషయానికి వచ్చినట్లయితే బన్నీ తాను ఎవల్యూట్ అయ్యే క్రమంలో తన క్యారెక్టర్ని కూడా ఎన్హాన్స్ చేసుకున్నారు. అది వేరే విషయం. అది ఆ విషయంలో బన్నీని ఎవరైనా సరే welcome చేయాల్సిందే. అందుకే అపార్ట్ ఫ్రమ్ స్టేట్స్ బన్నీకి అభిమానులు ఉన్నారు కేరళ దాకా. అంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ను కూడా సంపాదించుకున్నారు ఒక ఐకాన్ స్టార్గా. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే తనకంటూ ఒక సాలిడ్ ఇమేజ్ అయితే బన్నీ క్రియేట్ చేసుకున్నారు. ఆ క్రియేట్ చేసుకునే క్రమంలోనే తన మూలాలను ఆయన మర్చిపోయారు. ఆయనకు అంత క్రేజ్ వచ్చింది, అంత ఎవల్యూట్ అయ్యాడు, అంత ఉంది అంటే దాని మూలం, దాని బేస్ వేసింది మెగాస్టారే. ఆ మెగాస్టార్ బ్రదర్ అయిన పవన్ కళ్యాణ్తో బన్నీ విభేదించారు. పవన్ కళ్యాణ్ సంథింగ్ డిఫరెంట్ ఆ ఫ్యామిలీ నుంచి, అటు అల్లు ఫ్యామిలీ నుంచి అయినా ఇటు మెగా ఫ్యామిలీ వచ్చిన హీరోలో పవన్ కళ్యాణ్ సంథింగ్ డిఫరెంట్. ఎందుకంటే ఆయన ఇప్పటికీ దేవుళ్ళ కొలిచే అభిమానులు ఉన్నారు, అటు రాజకీయంగా గుండెల్లో పెట్టుకునే జన సైనికులు ఉన్నారు. సో అందుకే Pawan Kalyan is something different from that family. అది చిరంజీవి ఒప్పుకున్నారు కూడా చాలాసార్లు. ఆయన ఇమేజ్ వేరు, అది పవన్ కళ్యాణ్ కొన్న ఇమేజ్. అలాంటి పవన్ కళ్యాణ్ని వ్యతిరేకిస్తూ కూడా, అంటే పవన్ కళ్యాణ్కి జై కొట్టమంటే నేను కొట్టను బ్రదర్ అంటూ కూడా యుగకు వెళ్ళారు ఒక సందర్భంలో. అప్పటి నుంచే Pawan fans versus Allu Arjun fans అనే ఇష్యూస్ స్టార్ట్ అయ్యాయి. అది ఆ తర్వాత రోజుల్లో చాలా దూరం వెళ్ళింది. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని అధపాతాలను తొక్కేయాలని ప్రచారం చేస్తూ ఉంటే కూటమి కడితే ఆయనకు వ్యతిరేకంగా వైసీపీ అభ్యర్థుల కోసం నంద్యాల వెళ్ళే ప్రచారం చేయడానికి అల్లు అర్జున్. ఇది చాలా దూరం వెళ్ళింది. ఎలక్షన్ అయిపోయి కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే అటు అల్లు అర్జున్కి అల్లు అరవింద్కి కూడా ఆహ్వానం లేదు. పాపం ఈ వీటిని చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ని కరెక్ట్ చేయడానికి ఎన్నోసార్లు అల్లు అరవింద్ ట్రై చేశారు, కానీ అల్లు అర్జున్ అందుకు ఆస్కారం ఇవ్వలే. కానీ ఇదే అల్లు అర్జున్ కేసులో ఇరుక్కుంటే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో చాలా యారగెంట్గా బిహేవ్ చేశాడు ఆ రోజు అల్లు అర్జున్. రేవంత్ రెడ్డి కూడా ఈ ఇష్యూలో అటు అల్లు అర్జున్కి ఇటు ఇండస్ట్రీ కూడా తానేంటో నిరూపించుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడ అరెస్ట్ అయితే అల్లు అర్జున్ అందరికన్నా ముందుగా వాళ్ళ ఇంటికి వెళ్ళింది చిరంజీవే. సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారు అందరూ కూడా ఆ ఇంటికి వెళ్ళి. ఆ రోజు మెగా హీరోలు ఎవరూ రాలేదు, ఎందుకంటే ఈ ట్విట్టర్ వార్ జరిగింది అల్లు అర్జున్ ఏదైతే నంద్యాల వెళ్ళినప్పుడు. ఈ క్రమంలోనే ఆ రోజు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా ఎగైనెస్ట్ అయిన క్రమంలో అల్లు అర్జున్ యాటిట్యూడ్ చూసిన తర్వాత వరుణ్ తేజ్ దగ్గర నుంచి అందరూ, రామ్ చరణ్ అందరూ కూడా అతన్ని అన్ఫాలో చేయడం జరిగింది. ఇక ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత చిరంజీవి నిజంగానే అండగా నిలబడ్డారు. అల్లు అర్జున్ ఆ దెబ్బకి, రేవంత్ రెడ్డి దెబ్బకి కొన్ని మెట్లు కూడా దిగి రావడం జరిగింది. ఎంత అల్లు అరవింద్ తన ప్రయత్నం చేసినా పవన్ కళ్యాణ్ దగ్గర పంపించాలని పవన్ కళ్యాణ్ కూడా అంతగా సీరియస్గా తీసుకోలేదు దాన్ని. ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ సంబంధించి ఆయన కర్ణాటక వెళ్ళి డుంకి ఏనుగుల కోసం స్మగ్లర్ను హీరోలుగా చూపిస్తున్నారంటూ మాట్లాడితే అది అల్లు అర్జున్నే ట్రోల్ చేస్తారా అంటూ కూడా ఆయన్ని ట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. ఇలా ఎన్నో జరిగాయి. పవన్ కళ్యాణ్ అవమానించే విధంగా అల్లు అర్జున్ వైపు నుంచి ఎంతో ఇనిషియేషన్ జరిగింది. అందుకే పవన్ కళ్యాణ్ కూడా ఆ అరెస్ట్ ఎపిసోడ్లో మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. బట్ అదే పవన్ కళ్యాణ్ అల్లు అరవింద్ తల్లి చనిపోతే వాళ్ళ ఇంటికి వచ్చి పరామర్శించడం జరిగింది ఇష్యూ బేస్డ్గా. బట్ ఇదే బన్నీ పవన్ కళ్యాణ్ బిడ్డ అగ్ని ప్రమాదంలో చిక్కుంటే ఇండస్ట్రీ మొత్తం స్పందించింది. బట్ ఎక్కడా కూడా ఒక ట్వీట్ కూడా చేయలేదు అల్లు అర్జున్ దీనికి సంబంధించి. అలా చాలా ఆ ఇగోకి వెళ్ళి చాలాసార్లు తన మూలాలనే ఆయన మర్చిపోయారు. ఇక ఈరోజు ఏకంగా ఫ్యాన్స్ అసోసియేషన్, ఈరోజు ఆల్రెడీ మెగాస్టార్కి ఫ్యాన్స్ అసోసియేషన్స్ అభిమాన సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 300కు పైగా అభిమాన సంఘాలు ఉన్నాయి. ఆయన అటు చూసినట్లయితే మనం I club కానీ అటు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ ఎన్నో చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. మొత్తానికైతే మనం చూస్తే చిరంజీవి ఎప్పుడు కూడా ఆ సోషల్ కన్సర్న్ ఉన్న హీరోగా పేరుంది కూడా ఆయనకి. ఇక్కడ మనం చూసినట్లయితే ఆ లెగసీ రామ్ చరణ్ కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నారు, ఉపాసన కానీ రామ్ చరణ్ కానీ. ఇక పవన్ కళ్యాణ్ గురించి మనం స్పెషల్గా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా వాళ్ళకి అభిమాన సంఘాలని నిజమైన అభిమానం వల్లే సాధ్యమైంది. అయితే తనకు కూడా ఆ స్థాయిలో అభిమాన సంఘాలు ఉండాలని ఈరోజు అల్లు అర్జున్ అనుకుంటా ఉన్నారు. తనకు కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు తన అభిమాన సంఘాలు కూడా అంతే సాలిడ్గా నిలబడాలని అనుకుంటా ఉన్నట్టున్నారు ఆయన. ఎందుకంటే మన బాలకృష్ణ ఎపిసోడ్లో చిరంజీవి అభిమాన సంఘాలన్నీ వచ్చి బాలకృష్ణాన్ని సారీ చెప్పాలని డిమాండ్ చేశాయి, చాలా సీరియస్గా ఎలిగేషన్స్ కూడా చేశాయి, ఆయన మీద కేసులు పెడతానికి కూడా రెడీ అయ్యాయి. సో తనకు కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఆ స్థాయిలో అభిమాన సంఘాలు ఉండాలని అల్లు అర్జున్ కోరుకున్నట్టున్నారు. కానీ ఈరోజు మెగా ఫ్యామిలీని అల్లు ఫ్యామిలీని వాళ్ళ అభిమానులు ఇప్పుడు దాకా కూడా ఎక్కడ విడదీసి చూడాల. చిన్న చిన్న ఇష్యూస్ కొంతమంది డిఫర్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇన్ని అభిమాన సంఘాలు మెగా ఫ్యామిలీకి ఉంటే సపరేట్గా ఈరోజు అల్లు పేరుతోని ఆయన మెగా ఏదైతే అభిమాన సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది మాత్రం అదొక ప్రపంచ వింతే అనుకోవాలి. గతంలో ఆయన చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా తాను ఫ్యాన్స్ కోసమే హీరో అయిన అన్నట్టు, గతంలో ఒకసారి రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినట్టు, అదేవిధంగా ఇప్పుడు తానే ఫ్యాన్స్ని పిలిచి ఆయనే అభిమాన సంఘాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే మెగా ఫ్యామిలీ లెగసీ తనకి కంటిన్యూ కావడం అల్లు అర్జున్ ఇష్టపడట్లేదు లాగా ఉంది మనం చూస్తున్నట్టయితే. మొత్తానికైతే తన నానమ్మ చనిపోయిన ఎపిసోడ్ తర్వాత అందరూ ఒకే వేదిక మీదకి వచ్చారని అందరూ సంబరపడ్డారు. కానీ అల్లు అర్జున్ తన ఇండిపెండెంట్ వేలో వెళ్తున్న తీరు మాత్రం చాలామంది మెగా హీరోలు దీన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతా ఉన్నారు. మెగా ఫ్యాన్స్ కూడా డైజెస్ట్ కావట్లేదు. మొత్తానికి ఈ పరిణామాల మీద అల్లు అర్జున్ ఎలాంటి టర్న్ తీసుకోబోతున్నారు అనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.